అందరికీ నమస్కారం. డిసెంబర్ 28 ధనుర్మాసం రెండవ శనివారం పూజ చేసి ముడుపు కట్టండి, మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ధనుర్మాసం చాలా పవిత్రమైనది. ధనుర్మాసంలో చేసే విష్ణు పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. మీకున్న ఎటువంటి సమస్యలైనా వెంటనే తొలగిపోవాలంటే ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించండి. మీకు ఎన్ని సమస్యలున్నా సరే వెంటనే తొలగిపోతాయి. అంతటి శక్తి ధనుర్మాసంలో వచ్చే శనివారాల్లో చేసే విష్ణు పూజలకు ఉంటుంది. ధనుర్మాసంలో వచ్చే ఈ శనివారాల్లో ఏదైనా ఒక శనివారం రోజు భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని పూజించి స్వామివారికి ముడుపు కడితే చాలా మంచిది. ప్రత్యేకించి ధనుర్మాసంలో ముడుపు కడితే చాలా మంచిది. మీకున్న ఎలాంటి కోరిక అయినా సరే తప్పకుండా నెరవేరుతుంది. చాలామంది తమ కోరికలు తీరాలని కోరుకుంటూ ఆ కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు కడతారు. అసలు ముడుపంటే ఏంటి? వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎలా కట్టాలి? అలాగే ధనుర్మాసం రెండవ శనివారం వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి అనే విషయాన్ని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పిలిస్తే పలికే కలియుగ దైవం, కోట్లాది భక్తులకు ఇలవేల్పు, కొలిచిన వారికి కొంగు బంగారమైన శ్రీనివాసుడే కష్టంలో కడతీర్చే తమ దైవం అని భావించి స్వామివారికి తమ కోరికలను చెప్పుకొని ముడుపు కడతారు. ఈ ధనుర్మాసంలో ఏదైనా ఒక శనివారం వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజించి ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు కడితే మీ జీవితంలో ఎలాంటి కష్టమైనా తొలగిపోయి మీ సంపద పెరుగుతుంది. మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టండి. స్వామివారి కృప వల్ల మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అది ఎంత కష్టమైన సమస్య అయినా సరే మీకు సులువుగా పరిష్కారం దొరుకుతుంది. అయితే వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే శనివారం రోజున మాత్రమే కట్టాలి. శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు. కాబట్టి ప్రతి శనివారం రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి వారి ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అష్టైశ్వర్యాలను పొందడంతో పాటు భోగభాగ్యాలను పొందుతారు. ప్రతి శనివారం తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. తెల్లవారుజామున పూజ చేయలేని వారు ఉదయం 9 గంటల్లోపు పూజను ముగించుకోవాలి. చాలా పవర్ఫుల్ అయిన ధనుర్మాసంలో వచ్చే శనివారం రోజున వెంకటేశ్వర స్వామి పూజను చెయ్యాలనుకునేవారు శనివారం ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం కర్పూరం పొడిని వేసుకుని స్నానం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. స్నానం చేసిన తరువాత మొదటిగా ఇల్లంతా పసుపు నీటిలో ఒక 2 తులసి దళాలు వేసి ఆ నీటిని ఇంట్లోని ప్రతి మూలల్లో చల్లుకోండి.
వెంకటేశ్వర స్వామి పూజలో ఖచ్చితంగా ఉండాల్సిన పూజా సామాగ్రి ఏమిటంటే 2 పిండి ప్రమిదలు, పచ్చకర్పూరం, స్వామివారి పటానికి ఒక తులసిమాల లేదా తులసి దళాలు. ఇక స్వామివారి పూజలో నైవేద్యంగా పానకం, వడపప్పు లేదా బెల్లం ముక్కను సిద్ధం చేసుకోవాలి. శనివారం రోజున పూజ చేసే స్త్రీలు పూజ గదిని శుభ్రం చేసుకుని వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తులసి దళాలు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించాలనుకునేవారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి ఒక తులసి మాలను వేయండి. తులసి మాల వేయలేని వారు స్వామివారి పటం ముందు కొన్ని తులసి దళాలు పెట్టుకోండి. ఈ విధంగా స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించుకొని ఇంట్లో పూజను ప్రారంభించాలి. అలాగే స్వామివారికి అత్యంత ప్రీతికరమైన వాటిలో పిండి దీపం ఒకటి. శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించేవారు ఖచ్చితంగా పిండి ప్రమిదల్లో దీపారాధన చేయాలి. బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ 2 పిండి ప్రమిదలను తయారు చేసుకోండి. ఈ పిండి ప్రమిదలకు గంధము, కుంకుమ బొట్లు పెట్టి పిండి ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక్కో ప్రమిదలో 7 వత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపారాధన చేయాలి. ఇక స్వామివారి పూజలో నైవేద్యంగా పానకం, వడపప్పు లేదంటే ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది. పానకంలో తప్పనిసరిగా ఒక తులసి దళం వేయాలి. అప్పుడే స్వామివారు ఆ పానకాన్ని స్వీకరిస్తారట. ఇలా వెంకటేశ్వర స్వామి పూజించేటప్పుడు గోవింద నామాలు చదువుకుంటే స్వామివారి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. గోవింద నామాలు చదవలేని వారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. చివరిగా వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమట. కాబట్టి ప్రతి శనివారం రోజున ఎవరైతే పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇస్తారో అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం లభిస్తుంది. చివరిగా స్వామివారికి ధూపం సమర్పించి 3 ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఉన్న కోరికలను స్వామివారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. ప్రతి శనివారం ఇలా వెంకటేశ్వర స్వామికి పూజ చేయలేని వారు కనీసం పచ్చకర్పూరంతో హారతి ఇచ్చినా సరే ఆ వెంకటేశ్వర స్వామి ఎంతో సంతోషిస్తారట. అలాగే ప్రతి శనివారం ఉపవాసం ఉన్నవారికి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఉపవాసం ఉండలేని వారు ఉదయం సాయంత్రం అల్పాహారం తీసుకొని ఒంటిపూట భోజనం చేయవచ్చు. అలాగే మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టండి. మీ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కిపోతాయి. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. వెంకటేశ్వర స్వామి ముడుపు చాలా మహిమగలది.
శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే శనివారం రోజు ఉదయం నిత్య దీపారాధన చేసి ముందుగా వినాయకుడికి పూజ చేయాలి. ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని నాలుగు వైపులా కూడా గంధము కుంకుమ బొట్లు పెట్టి అందులో 11 రూపాయలను స్వామివారిని స్మరించుకుంటూ మీరు ఎందుకు ముడుపు కడుతున్నారో మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామికి చెప్పుకొని డబ్బులు పెట్టిన ఈ పసుపు వస్త్రాన్ని 3 ముడులు వేస్తూ ముడుపు కట్టాలి. ఈ శక్తివంతమైన ముడుపును మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు పెట్టాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి గోవింద నామాలు చదువుకొని స్వామివారికి హారతి ఇచ్చి ముడుపుకు కూడా హారతి ఇవ్వాలి. ఈ ముడుపును స్వామివారి ముందే ఉంచాలి. మీ కోరికలు తీరాక ఆ ముడుపును తీసుకొని తిరుమలకు దర్శనానికి వెళ్ళి ముడుపుతో పాటు కొద్దిగా వడ్డీ కూడా కలిపి స్వామివారి హుండీలో వేయాలి. ఇది నమ్మకంతో చేసిన వారి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. శనివారం రోజున చేసే పరిహారాలకు చాలా శక్తి ఉంటుంది. ఈ రోజున చేసే ఎలాంటి పరిహారాలు అయినా సరే ఖచ్చితంగా ఫలితాన్నిస్తాయి. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఏదైనా ఒక శనివారం రోజున రావి చెట్టు క్రింద దీపం వెలిగించి రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవారు శనివారం ఒక రావి ఆకును మీ ఇంటికి తెచ్చుకొని మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి క్రమక్రమంగా మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. ముఖ్యంగా శ్రావణ మాసం, కార్తీక మాసం, ధనుర్మాసంలో స్వామివారికి ముడుపు కడితే మీరు అనుకున్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. అయితే ప్రస్తుతం ధనుర్మాసం నడుస్తుంది. ఈ ధనుర్మాసంలో వచ్చే ఏదో ఒక శనివారం రోజున మీ కష్టాలను చెప్పుకుంటూ స్వామివారికి ముడుపు కట్టండి. ఆల్రెడీ ధనుర్మాసంలో ఒక శనివారం పూర్తయిపోయింది. రేపు అనగా డిసెంబర్ 28న ధనుర్మాసం రెండవ శనివారం. కాబట్టి ఏదైనా ఒక శనివారం రోజున స్వామివారికి ముడుపు కట్టండి. ఇక ఎటువంటి సమస్యలకు ముడుపు కట్టాలంటే అనారోగ్యంతో ఉన్నవారు త్వరగా కోలుకోవడం కోసం, పెళ్లి కాని వారికి త్వరగా వివాహం అవ్వడం కోసం, మీ వ్యాపార వృద్ధి కోసం, సంతానం కోసం, ఉద్యోగం కోసం, ప్రమోషన్ కోసం, ఇల్లు కానీ స్థలం కానీ కొనడం కోసం, ఉద్యోగం పొందడం కోసం, పంటలు బాగా పండాలని, మీరు చేపట్టిన పనుల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండాలని, ఇలాంటి ఎన్నో సమస్యలకు శ్రీనివాసుడికి ముడుపు కట్టాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.